అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అందరినీ ఆ స్వామివారు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు అజ్ఞాతంలో ఉన్నా నేను అజ్ఞాతంలో లేను. మేము అనుకున్న పార్టీ, మా పార్టీ ఓడిపోవటం జరిగింది కాబట్టి మానసికంగా కొంచెం 2-3 రోజులు బాధతో ఏం మాట్లాడదాంలే, మనం ఎన్నో ఊహించుకున్నాం, మరి ప్రజలు మనం అనుకున్న దాన్ని తిరస్కరించారు కాబట్టి మనం మౌనంగా ఉందాం, మౌనంగా ఉండాల్సిన బాధ్యత. ప్రజలు మా పక్షాన్ని లేకుండా అటు trs వైపు మళ్ళటం జరిగింది కాబట్టి మనం ఏం మాట్లాడకూడదు, ఇది రైట్ టైం కాదులేదు ఊరుకోవటం జరిగింది. Thank you.
TRS గెలిస్తే గొంతు కోసుకుంటారని
అరే 100 అంటాం సార్, కోపం మామూలుగా మాట్లాడతాం, చాలామంది చాలా అంటారు, అవన్నీ అవుతాయా?
లేదు సార్, మా ఛానల్
కాదు, మీరు కోసుకోమంటే
అంటే
సార్, మా mojo tv సంబంధించి కూడా మీకు స్వీట్ బాక్స్ ఇవ్వాలని చెప్పి కూడా చాలా చాలా మీ ఇంటికాడికి వెళ్ళి.
కోసుకుంటా. మీ mojo tv కృష్ణమోహన్ వద్దులేండి, ఎందుకు ఇవన్నీ దేవుడి దగ్గర చాలా అంటాం, అవన్నీ మామూలు, ఇవన్నీ ఏముంది.
అంటే నాలుగైదు ఛానల్లో కూడా అదే మాట చెప్పారు కదా సార్.
మరి గెలవలేదు, ఏం చేయమంటారు ఇప్పుడు?
అంటే మీరు చెప్పారు కదా సార్, రికార్డు ఆల్రెడీ రికార్డు ఉంది అనేసి మీరు చెప్పారు కదా.
ఊరికే మా వాళ్ళకి ఉత్సాహం, కాన్ఫిడెన్స్ కాదమ్మా, కాన్ఫిడెన్స్ ఇద్దామని అన్నాము, ఆ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది, దానికి ఏం చెప్తాం? Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.